మెగాస్టార్ చిరంజీవి ఒకేసారి ఇద్దరు దర్శకులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. నటసింహం బాలయ్య నిర్ణయాన్ని ఓ మ్యూజిక్ డైరెక్టర్ లీక్ చేశాడు. ఫ్లాప్ ఇచ్చిన దర్శకుడికే కోలీవుడ్ స్టార్ విజయ్ మళ్లీ ఛాన్స్ ఇచ్చాడు. ఇలా కోలీవుడ్ టాలీవుడ్ లో ఈ వారం స్టార్ హీరోల లెక్కలు మారిపోయాయి.
బాలయ్యతో బోయపాటి అఖండ టూ ప్లాన్ చేశాడు. తమన్ ఈ సంగతిని సోషల్ మీడియాలో తేల్చాడు. దీంతో అనిల్ రావిపూడి సినిమా తర్వాత బాలయ్య చేసేది అఖండ టూ మూవీ అని తేలిపోయింది. వీరసింహారెడ్డి హిట్ తర్వాత బాలయ్య ఇప్పుడు అనిల్ రావిపూడి సినిమా కోసం రెడీ అవుతున్నాడు. ఆ తర్వాతే అఖండ టూ షురూ అవుతుందట. సో బాలయ్యతో పూరి మూవీ రెండు వేల ఇరవై నాలుగు వరకు సెట్స్ పైకి వెళ్లే ఛాన్స్ లేదు. అందుకే చిరుతోనే పూరి సినిమా అంటున్నారు. రానా నాయుడు వెబ్ సిరీస్ తో సందడి షురూ చేస్తున్న వెంకీ ఇప్పుడు సైంధవ్ షూటింగ్ తో బిజీ అవుతున్నాడు. ఇందులో విలన్ గా నవాజుద్దీన్ సిద్దికీ కనిపించబోతున్నాడట. తమిళ దళపతి విజయ్తో వంశీ పైడిపల్లి కొత్త సినిమా షురూ కాబోతోంది. ఆల్రెడీ వారసుడంటూ వీళ్ల కాంబినేషన్లో ఓ మూవీ వస్తే అది తమిళ్లో హిట్టు, తెలుగులో ఫట్ అయింది. అయినా రెండోసారి ఈ దర్శకుడికి ఛాన్స్ ఇచ్చాడట విజయ్. లోకేష్ కనకరాజ్ మూవీ తర్వాత ఈ ప్రాజెక్టు పట్టాలెక్కుతుందట. కృతి శెట్టితో రొమాంటిక్ డ్రామాకు రెడీ అయ్యాడు శర్వానంద్. వీళ్ల కాంబినేషన్లో బైలింగ్వల్ మూవీ పట్టాలెక్కింది. శ్రీరామ్ ఆదిత్య మేకింగ్లో ఈ ప్రాజెక్టు దూసుకుపోతోంది.